RTI న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నర్సాపురం శ్రీ సాయిబాబా ఆలయంలో గురు పూజోత్సవం, అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు. భువనగిరి జోన్లో కల్తీ పాల కేంద్రాలపై ఎస్ఓటి పోలీసుల దాడులు, నిందితుడు సామల సతిరెడ్డి అరెస్ట్. భద్రాచలం ఈవో రమాదేవిపై పురుషోత్తపట్నం గ్రామస్తుల ఆరోపణలు, దౌర్జన్యంగా వ్యవహరించారని ఆగ్రహం. తిరువూరు నియోజకవర్గంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం, పాల్గొన్న మంత్రి నిమ్మల రామానాయుడు, ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్. ఎడ్ల బండ్లతో తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించిన రైతులు, ఇసుక రవాణాకు ఎడ్ల బండ్లకు అనుమతి ఇవ్వాలని డిమాండ్. ఆకతాయిల ఆట కట్టిస్తున్నారు కృష్ణా జిల్లా పోలీసు యంత్రాంగం, డ్రోన్ కెమెరాలతో నిఘా. ఘనంగా విజయవాడ ముత్యాలంపాడు సాయిబాబా గుడిలో గురి పౌర్ణమి వేడుకలు, అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు. అత్యంత వైభవంగా విశాఖ సింహాచల సింహగిరి ప్రదక్షిణ, పోటెత్తిన భక్తులు. నరసాపురం పట్టణంలోని పార్కు రోడ్లో నెలకొని ఉన్న శ్రీ సాయిబాబా ఆలయంలో ఈరోజు గురు పూజోత్సవం సందర్భంగా ఉదయం నుండి భక్తులతో బాబా ఆలయం కిక్కిరిసిపోయింది. ఆలయ పూజారి సాయి ఆధ్వర్యంలో బాబా వారికి భక్తులు విభూతితో పూజించారు. ఆలయ కమిటీ భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా తగిన ఏర్పాట్లు చేశారు.
జగతికి మూలం నీవే ప్రభు దత్త దిగంబర. శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం. ఓం శ్రీ దేవ్యువాచ దేవదేవ మహాదేవ త్రికాలాగ్ని మహేశ్వర కరుణాకర తస్య భూపతే విష్ణోర్నామ సహస్రం మే శృణు పాపభయాపహ. యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః.
భువనగిరి జోన్ పరిధిలో కల్తీ పాల కేంద్రాలపై ఎస్ఓటీ పోలీసులు దాడులు నిర్వహించారు. మొన్నేవరి పంపు గ్రామంలో 80 లీటర్ల కల్తీ పాలు, 500 ml hydrogen peroxide chemical, 5 milk powders, 400 ml acidic acid స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు సామల సత్తిరెడ్డిని అరెస్ట్ చేశారు. నిందితుడు ఎల్బీ నగర్, ఉప్పల్లో స్వీట్ షాపులకు కల్తీ పాలు సప్లై చేస్తున్నాడు. సామల సత్తిరెడ్డిను భువనగిరి రూరల్ పోలీసులకు అప్పగించారు. మరో దాడి భువనగిరి కనుముక్కల గ్రామంలో కల్తీ పాల కేంద్రంపై ఎస్ఓడి పోలీసులు దాడి చేశారు. నిందితుడు కుంభం రఘు మలక్పేట్, దిల్సుఖ్ నగర్ స్వీట్ షాపులకు కల్తీ పాలు విక్రయిస్తున్నట్లు నిర్ధారించారు. 100 లీటర్ల కల్తీ పాలు, 200 ml hydrogen peroxide, 7 ప్యాకెట్ల మిల్క్ పౌడర్ స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు కుంభం రఘును పోచంపల్లి పోలీసులకు అప్పగించారు. భద్రాచలం ఈవో రమాదేవి మీద పురుషోత్తపట్నం గ్రామస్తులు ఆరోపణలు చేశారు. అధికారి బాధ్యతగా ఏపీ రెవెన్యూ అధికారులతో సంప్రదించకుండా దౌర్జన్యంగా వ్యవహరించారని ఆరోపించారు పురుషోత్తపట్నం గ్రామస్తులు.
పుల్లమ్మ అనేటువంటి వ్యక్తి ఆమె కూడా కట్టి 40 సంవత్సరాలు అయింది. మొన్న ఫైర్ యాక్సిడెంట్ లో పోతే ఎంఆర్ఓ గారు వచ్చి 10,000 రూపాయలు ఆమెకి ఇచ్చి ఇల్లు ఇస్తామని చెప్పేసి అన్నటువంటి దాంట్లో ఆమె ఇల్లు కట్టుకోకుండా 2 సంవత్సరాలు ఒక పాకేసుకొని తాటాకు పాకలో నివసిస్తూ ఒక 2 గదుల ఇంటికి కట్టడానికి ఆమె కూతురు ఎక్కడో ప్రైవేట్ జాబ్ చేస్తా ఉంటే ఆ డబ్బులతో ఆమె ఇల్లు కట్టుకుంటా ఉంటే నువ్వు నిర్దాక్షిణ్యంగా అర్చకుల్ని, ఎంప్లాయీస్ని, అక్కడ ఉండే ఆటో వాళ్ళని, అక్కడ ఉండే కొబ్బరికాయలు అమ్ముకునే వాళ్ళని వాళ్ళందరినీ తీసుకురావాల్సిన అవసరం ఏముందమ్మా? నువ్వు డైరెక్ట్గా వెళ్ళిపోయి నీ రైటు ఎంఆర్ఓ గారికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేస్తే వాళ్లే వచ్చి నీకు నీ హక్కు ఉంటే వాళ్లే వచ్చి ఆపుతారు కదా. ఇది కదా చట్టం. చట్టం నీకు ఒకటి మాకు ఒకటి కాదు. చట్టాన్ని అందరం గౌరవించాలా. గౌరవించేటువంటి ఒక ఆఫీసర్ మీరు ఇక్కడికి వచ్చి దౌర్జన్యం చేసేసి పైపెచ్చు మళ్ళీ మా మీద దౌర్జన్యం, ఆమె ఇంటికి వచ్చేసి ఆమెను కింద పడదోసేసి ఆమెని వేసుకున్నటువంటి పిల్లర్ని కోయడానికి చేసిన దౌర్జన్యమా? ఊళ్ళో వచ్చేసి ఆమె అంత దౌర్జన్యం చేస్తామంటే ఊరు గ్రామస్తులు అందరూ వెళ్ళారు.
తిరువూరు నియోజకవర్గంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు మంత్రి నిమ్మల రామానాయుడు, ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్. ఒకే కుటుంబంలో 5 మంది పిల్లలకు తల్లికి వందనం కింద 65,000 రూపాయలు అందుకున్న పిల్లలతో ముచ్చటించారు మంత్రి నిమ్మల. 1000 రూపాయల పెన్షన్ను పెంచడానికి జగన్కు 5 ఏళ్లు పడితే చంద్రబాబు మొదటి నెలలోనే పెంచి అందించారన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా 30,000 కోట్ల రూపాయలు పింఛన్ల కోసం ఇస్తున్నామని, జగన్ అధికారంలోకి వస్తే ఒక బిడ్డకు 15,000, ఇద్దరుంటే 30,000 ఇస్తామని భారతిరెడ్డి సైతం చెప్పి అధికారంలోకి వచ్చాక మాట తప్పారని విమర్శించారు. పేదల కడుపు నింపే అన్నా క్యాంటీన్లు జగన్ రద్దు చేస్తే నేడు 210 అన్నా క్యాంటీన్ల ద్వారా రోజుకు 2,50,000 మందికి కడుపు నింపుతున్నామన్నారు.
ఇరిగేషన్.
నాకు కొంచెం ఇంట్లో
ఇరిగేషన్ మంత్రి రామానాయుడిని చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి వెళ్ళి మీ యోగక్షేమాలు కనుక్కొని ఎలా ఉన్నారు ఏంటి కనుక్కోమన్నారు.
అవును.
పరిపాలన ఎట్లా ఉందో మిమ్మల్ని అడిగి తెలుసుకోమన్నారు. అన్ని అందుతున్నాయో లేదో చూసుకోమన్నారు.
అదే
ఒకవేళ ఏదైనా అందకపోతే ఎందుకు అందట్లేదో కారణం తెలుసుకుని సరి చేయమని పంపించారు.
నాకు చిన్న చిన్న మనవి చేసింది.
ఇప్పుడు మీకు ఏమైనా వస్తుంది? పింఛన్ ఏమైనా వస్తుందమ్మా?
నాకు వస్తుంది అయ్యగారు. అయితే ఏంటంటే నాకు ప్రోస్టేట్ క్యాన్సర్ ఆపరేషన్ జరిగింది బసవతారకం హాస్పిటల్లో.
ఎంత ఎంత
నాకు కొంచెం పెన్షన్ పెంచే మార్గం ఆలోచించాలి.
ఎంత వస్తుందమ్మా పింఛను?
నాకు 4000 వస్తుంది అయ్యగారు. మా అయ్యగారు ఉండారు.
ఓకే ఓకే
అయ్యగారికి నేను ఇప్పుడు వరకు కనపడలేదు, కళ్ళు కనపడక వెళ్ళలేదు.
ఓకే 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 పర్లేదు, నేను చెప్పింది. ఎంత వస్తుంది మీకు?
నాకు 4000 అయ్యా.
4000 వస్తుంది. ఇంతకుముందు ఎంత వచ్చేది?
ఇంతకుముందు 2 వచ్చేది, 1000 వచ్చేది.
అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు 2000 చేశారు.
అప్పుడు ఆయన చేసిందేలేండి ఇదంతా కూడా ఆయన చేసుకొచ్చింది.
2000 తర్వాత 5 సంవత్సరాలకి 3000 చేశారు.
ఆ తర్వాత చేశారు, మళ్ళీ ఇప్పుడు 4 చేశారు.
ఇప్పుడు వేరు 4000 చేశారు.
నా ఆరోగ్యం సరిలేదు అయ్యగారు.
అంటే మీ ఆరోగ్యం గురించి అంటే సదరన్ సర్టిఫికేట్ చేయించాలి. అంటే మీకు వృద్ధాప్య పింఛన్ వస్తుంది ఇప్పుడు, ఓల్డ్ ఏజ్ పింఛన్.
వస్తుంది వస్తుంది.
మీరు ఆరోగ్యం బాగోలేదు అనుకుంటే కనుక మనకు సెక్రటరియట్లో ఉంది కదా, సచివాలయంలో అప్లై చేసుకుని మీరు సదరన్ సర్టిఫికేట్ తెచ్చుకుంటే డాక్టర్ దగ్గర నుంచి అప్పుడు మనం ఆ పింఛన్ పెట్టగలుగుతాం. మనం దానికి సదరన్ సర్టిఫికేట్ ఉండాలి ఏమ్మా.
సరే సరే.
మోత్కూరు తహసీల్దార్ కార్యాలయాన్ని ఎడ్ల బండ్లతో రైతులు ముట్టడించారు. ఇసుక రవాణాకు ఎడ్ల బండ్లకు అనుమతి ఇవ్వాలని కోరుతూ ఎడ్ల బండ్లను తీసుకువచ్చి తహసీల్దార్ కార్యాలయం ముందు పెట్టి నిరసనకు దిగారు. కోర్టు స్టే ఉన్నప్పటికీ ఇసుక ట్రాక్టర్లకు అనుమతి ఇవ్వడంపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలంలోని భూపతిపేట గ్రామంలో కన్న తల్లిని కాదన్న కొడుకుల ఘటన గురువారం చోటు చేసుకుంది. తల్లిని సాదలేము అంటూ రైతు వేదికలో నలుగురు కొడుకులు వదిలిపెట్టారు. నలుగురు కొడుకులకు భారంగా మారిన కన్న తల్లి రైతు వేదికలో తల దాచుకుంటుంది. తేలికపాటి చెద్దరితో చలికి తట్టుకోలేక వణుకుతున్న ఆమె పరిస్థితిని చూసి స్థానికులు కొడుకులు చేసిన పని పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు చొరవ చూపాలని స్థానికులు కోరుతున్నారు.
అప్పుడు ఎందుకు
పోలీసులు
ఇప్పుడు పోలీసులు వచ్చారు, వీళ్ళందరూ వింటారు.
ఒక్కళ్ళు చేస్తే రేపు ఇంకోళ్ళు కూడా అట్టే పారేస్తారు.
కొడుకులు కోడలు అందరూ వింటారు. అరే ఒక్కళ్ళు బట్టి ఇంకోళ్ళు మారుతారు.
రేపు నా కొడుకు కూడా కాడ పారేస్తారు.
అన్నాక ఇవాళ తీసుకుపోయి తీసుకొచ్చాను అంటే ఏం చెప్తా అని అక్కడ మాట్లాడి ఆటో చేసి పోయినాక పోయి ఇంటికి పోయినాం. పోయినాక గూడూరు పోదామన్నారు. గూడూరు ఏం చెప్పిండో అది ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చినాక మళ్ళీ మధ్యకి పోయినాం. మధ్య పోయినాక మా ఇంటికి వద్దన్నారు. వద్దు తీసుకొచ్చి ఇది అయిపోయింది.
ఇక్కడ తీసుకొచ్చి చేసిన లోల
నాకు పోదా గారు
నీ కొడుకు తీసుకొచ్చింది నాయకపల పొరగం ఉంది. చిన్న కొడుకేగా ఇక్కడ భార్య అన్నది. మరి గాని చెప్పక నాయకపల పొరని చెప్తాడు.
అంటే.
జిల్లా వ్యాప్తంగా ఏ ప్రదేశంలో అయితే నేరాలు జరిగేందుకు అవకాశం ఉంటుందో ఆ ప్రదేశాలను గుర్తించి ముందస్తు చర్యలు చేపడుతూ ఎప్పటికప్పుడు వినూత్న ఆలోచనలతో ఆకతాయిల ఆట కట్టిస్తున్నారు కృష్ణా జిల్లా పోలీసు యంత్రాంగం. అందులో భాగంగా జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు ఆధ్వర్యంలో కనపడని డేగ కన్నుల డ్రోన్ కెమెరాలతో నిఘాను పటిష్టం చేసి అసాంఘిక కార్యకలాపాలకు చెక్ పెడుతున్నారు.
అందులో భాగంగా ఈరోజు గుడ్లవల్లేరు పోలీస్ స్టేషన్ పరిధిలో గుడ్లవల్లేరు మెయిన్ సెంటర్ నందు బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవిస్తున్నారని గుర్తించి మద్యం సేవిస్తున్న ఇద్దరిని అదుపులోకి తీసుకొని వారిపై కేసు నమోదు చేయడం జరిగింది. తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా మొయినాబాద్లోని ఇద్దరు చిన్నారులకు ఊహించని అనుభవం ఎదురైంది. స్థానికంగా ఓ స్వీట్ షాప్నకు చిన్నారులు వెళ్లి సమోసా ఆర్డర్ చేశారు. 2 సమోసాలలో ఒకటి తినేశారు. మరొకటి తింటుండగా అందులో బల్లి కనిపించింది. దీంతో చిన్నారులు కంగు తిన్నారు. ఈ ఘటన జరిగిన వెంటనే నిర్వాహకులు షాపు షట్టర్ క్లోజ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. విజయవాడ ముత్యాలంపాడు సాయిబాబా గుడిలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ప్రశాంతి నామధేయస్య అవనీత్ నామధేయస్య గోత్రోద్భవస్య చరణ్ కుమార్ నామధేయస్య జ్యోతి నామధేయస్య గోత్రోద్భవస్య నారాయణ నామధేయస్య సుజాత నామధేయస్య సాయి శ్రీ దత్త నామధేయస్య జాన్వీ నామధేయస్య కాశ్యప గోత్రోద్భవస్య సత్యనారాయణ నామధేయస్య వరప్రసాదరావు నామధేయస్య గోత్రోద్భవస్య.
నకిరేకల్ మండలం గొల్లగూడెంకు చెందిన గంగమ్మ అనే వృద్ధురాలికి పెంపుడు కోడి ఉంది. ఆ కోడి ప్రతిరోజు ఆరుబయటకు వెళ్లి తిరిగి సాయంత్రం ఇంటికి వస్తుంది. గంగమ్మ ఇంటి పక్కనే ఉన్న రాకేష్ ఇంట్లోని గడ్డివాము వద్ద గింజను తినేది. అయితే తన గడ్డివాములో గంగమ్మ కోడి గింజలు తింటుందనే ఆగ్రహంతో రాకేష్ కర్రతో కొట్టడంతో కోడి కాళ్ళు విరిగిపోయాయి. తన కోడి కాళ్ళు విరగ్గొట్టిన రాకేష్పై కేసు నమోదు చేయాలంటూ గంగమ్మ బోరున విలపిస్తూ రాత్రి నకిరేకల్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇలాంటి గొడవలు సాధారణమే అంటూ కేసులు ఎందుకు, కోడికి ఎంత రేటో చెప్పు, రాకేష్తో డబ్బులు ఇప్పిస్తామని పోలీసులు చెప్పారు. నా కళ్ళ ముందే నా కోడిని కర్రతో కొట్టి కాళ్ళు విరగొట్టాడని, నాకు డబ్బులు వద్దు, ఏమి వద్దు, రాకేష్కు శిక్ష పడాల్సిందేనంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. నా కోడికి జరిగినట్లు ఊళ్ళో ఏ కోడికి జరగకూడదు అని గంగమ్మ పోలీసులతో వాగ్వాదానికి దిగింది. గంగమ్మకు సర్ది చెప్పేందుకు పోలీసులు ఎంత ప్రయత్నించినా వినలేదు. దీంతో చేసేదేమీ లేక నకిరేకల్ పోలీసులు గ్రామానికి వచ్చి పంచాయతీని పరిష్కరిస్తామని సర్ది చెప్పారు. ప్రస్తుతానికి ఇంటికి వెళ్ళి కోడికి వైద్యం చేయించుకోమని చెప్పి గంగమ్మను ఇంటికి పంపించేశారు. ఈ కోడి పంచాయతీని ఎలా పరిష్కరించాలో అర్థం కాక పోలీసులు తలలు పట్టుకుంటున్నారు. జనసేన పార్టీలో ఆర్యవైశ్య ప్రముఖులు చేరారు. చార్టెడ్ అకౌంటెంట్, రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ గౌరవ అధ్యక్షులు శ్రీ పెనుగొండ సుబ్బారాయుడు, వైశ్య సత్ర సముదాయం అధ్యక్షులు శ్రీ దేవకి వెంకటేశ్వర్లు, శ్రీ కాళీ అన్నపూర్ణ చారిటబుల్ అధ్యక్షులు శ్రీ భవనాసి శ్రీనివాస్ బుధవారం శ్రీ పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో జనసేనలో చేరారు. వారికి పార్టీ కండువా వేసి సాదరంగా ఆహ్వానించారు. కుల మతాలకు అతీతంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం చేస్తున్న కార్యక్రమాలు, అవినీతి రహిత పాలనకు ఆకర్షితులై జనసేనలో చేరినట్లు వారు తెలిపారు. పవన్ కళ్యాణ్ ఆలోచనలు, సిద్ధాంతాలు రాష్ట్ర బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఏనుగుల బెడద తీవ్రం కావడంతో అన్నమయ్య కాలిబాటకు బ్రేక్ పడింది. శివరాత్రి సందర్భంగా గుండాల కొన వద్ద ముగ్గురు భక్తులను ఏనుగులు తొక్కి చంపిన ఘటనతో అధికారులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. కడప జిల్లా కమలాపురం నుంచి 1000 మంది గోవింద భక్తులు పాదయాత్రగా 6వ తేదీన ప్రారంభించి గురువారం ఉదయం కుక్కల దొడ్డి వద్ద రాగా ఫారెస్ట్ పోలీసు సిబ్బంది అడ్డుకున్నారు. తిరుమల వెళ్లాలంటే అలిపిరి మార్గం ద్వారా వెళ్లాలని సూచించారు. మంగళగిరిలో గల జనసేన కార్యాలయంలో జనవాణి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో APMSIDC chairman Chillapalli Srinivas పాల్గొన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ మంగళగిరిలో నూతనంగా నిర్మిస్తున్న 100 పడకల ఆసుపత్రి నిర్మాణాన్ని తోటికట్టిన పూర్తి చేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. జనసేన పార్టీ ఆఫీసులో జరిగే జనవాణి కార్యక్రమంలో ఎప్పుడూ ఎవరో ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ అందుబాటులో ఉంటారని తెలిపారు.
ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి ఒక జనవాణి కార్యక్రమం పెట్టి ప్రతిరోజు కూడా ప్రజల నుంచి అర్జీలు తీసుకోవటం, దాంట్లో భాగంగా ప్రతిరోజు ఒక ఎమ్మెల్యే లేదంటే ఎంపీ లేదంటే మినిస్టర్లు లేదంటే కార్పొరేషన్ చైర్మన్లు లేదంటే ఎమ్మెల్సీలు ఇలా వివిధ రకాల హోదా ఉన్న వాళ్ళని ఇక్కడ కూర్చోబెట్టి ప్రతి ఒక్క పరిష్కారం 80% ఇక్కడే మనకి సమస్య పరిష్కారం అయిపోవాలి అని ఒక పవన్ కళ్యాణ్ గారి ఒక దూరదృష్టితో ఒక సంకల్పంతో ఈ రోజున పెడతాం. ఈ రోజున దాంట్లో భాగంగా మంగళగిరిలో జనసేన సెంట్రల్ ఆఫీస్లో ఈరోజు నాకు అవకాశం రావటం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. దేనికంటే ఈ రోజున మన రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం ఎంత దారుణమైన అంటే ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రజలు తిరస్కరించినా కూడా మహిళలను అవమానపరచడం. ఇవాళ చూస్తూ ఉన్నాం వేమిరెడ్డి ప్రశాంతి గారిని మహిళలను చూడకుండా కూడా వీళ్ళు నీచాతి నీచంగా అవమానపరచడం, లేదంటే రప్ప రప్ప అని కోస్తామంటాం. అంటే ఇది ఎక్కడికి వెళ్తుంది? పవన్ కళ్యాణ్ గారు ఎంతో నిజాయితీగా ఒక ప్రజలకి మనం సమాధాన పడేట్టుగా ఉండాలి అని చెప్పి ఒక 10 సంవత్సరాలు ఆయన ఒక దశాబ్దం కాలం పోరాటం చేసి ఈ రోజున రాష్ట్రంలో కాదు కేంద్రంలో కూడా అధికారంలో భాగస్వామ్యం ఏర్పడిన పరిస్థితి. దీంట్లో ప్రతి ఒక్క సామాన్య ప్రజలకి, అలాగే రాష్ట్రంలో ఉన్న యువతకి, రైతాంగానికి, అలాగే అందరికీ కూడా మనం సమాధాన పడాలి, వాళ్ళ డెవలప్మెంట్ని మనం చూడాలి, వాళ్ళని ఒక అభివృద్ధి పరంగా మనం తీసుకెళ్లాలని చెప్పి ఒక ఉద్దేశంతో పరిపాలన సాగుతూ ఉంటే ఈ రోజున ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, ఇష్టం వచ్చినట్లు ప్రజలను రెచ్చగొడతాం, కులాలను రెచ్చగొడతాం, మతాలను రెచ్చగొడతాం చేస్తూ ఉన్నారు. నిజంగా ఇది మరి ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. మేమైతే మా అధ్యక్షుడు అలాగే రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు, ఆశయాల ప్రకారం మేము ఎంతో నిజాయితీగా పేద ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉండి వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా మనం చేస్తూ ఉన్నాం. ఇవన్నీ.
విశాఖ సింహాచలం సింహగిరి ప్రదక్షిణ అత్యంత వైభవంగా జరిగింది. అప్పన్న దర్శనం కోసం లక్షలాది మంది భక్తులు పోటెత్తారు. దాదాపు 32 కిలోమీటర్ల మేర సాగిన ఈ నడక యాత్రలో భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ప్రదక్షిణ కారణంగా కొండ చుట్టూ ఉన్న రహదారులు భక్తులతో కిక్కిరిసిపోయాయి. దీంతో సాధారణ ప్రజలు, ముఖ్యంగా విద్యార్థులు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. సింహాచలం గిరి ప్రదక్షిణకు భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. భారీగా వాహనాల రద్దీ కూడా పెరిగిపోయింది. ఈ క్రమంలో వేపగుంట కూడలిలో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. వాహనాల సంఖ్య అధికంగా ఉండడంతో ఎటు వెళ్లాలో తెలియక వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. వేపగుంట నుంచి నాయుడుతోట, చేములపల్లితో పాటు పెందుర్తి రోడ్డులో కృష్ణారాయపురం వరకు వాహనాలు నిలిచిపోయాయి. సింహాచలం గిరి ప్రదక్షిణలో తొలి పావంచా వద్ద స్వామివారి రథాన్ని దేవస్థాన వంశపారంపర్య ధర్మకర్త అశోక్ గజపతిరాజు జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Bheemili MLA Ganta Srinivasarao, Visakha west MLA Ganababu, ఎంపీలు శ్రీభరత్, అప్పలనాయుడు పాల్గొన్నారు. రథం 32 కిలోమీటర్ల కొండ ప్రదక్షిణ చేసి మొదటి పావంచకు చేరుతుంది. భక్తులు విస్తృతంగా పాల్గొన్నారు. లక్షలాది మంది భక్తులు స్వామిని స్మరిస్తూ గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. భక్తుల తీరుతో ఆకట్టుకుంటున్న డ్రోన్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు సముచిత ఏర్పాట్లు చేశారు. గిరి ప్రదక్షిణ సందర్భంగా లక్షలాది మంది భక్తులు తరలివచ్చినప్పటికీ అప్పన్న స్వామి తొలి పావంచ వద్ద భారీ రద్దీ ఏర్పడింది. సింహాచలం పుణ్యక్షేత్రంలో 32 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణను విజయవంతంగా పూర్తి చేసుకున్న పుష్పరథం తొలి పావంచ వద్దకు చేరుకుంది. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పుష్పరథాన్ని అనుసరిస్తూ ప్రదక్షిణ చేశారు. ఈ దృశ్యం భక్తులకు కన్నుల పండుగగా మారింది. సింహాచలం దేవస్థానం ఆధ్వర్యంలో ప్రదక్షిణ ఘనంగా జరిగింది. ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి న్యూస్.